ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా?
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను.
ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా?
మీకు సార్ జన్మలో మరవలేం సార్. ప్రాణం ఉన్నంత వరకు మీరే మాకు నాయకుడు సార్. ముందు నా రాజకీయ భవిష్యత్తు మొదలైందే కాంగ్రెస్ పార్టీతో.
ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా?
నేను కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర రెండు మాటలు పోవడం జరిగింది. ఆయన కూడా ఆలోచన లేదు. ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు నన్ను రమ్మనేది, కానీ నేను పరిచయం ఉండే పట్టుకపోయిన అంతేగాని అయ్యి పార్టీ ఇచ్చిపోవాలని నాకు ఆలోచన కూడా రాలేదు. నాకు ముఖ్యమంత్రి గారు కూడా నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయలేదు రమ్మని. ఉన్న వాస్తవం చెప్పాలి, మీకు చెప్తున్నా ఇవాళ మీడియా కూడా నేను ఆలోచన కూడా రాలేదు నాకు. ఎందుకంటే 10 సంవత్సరాల పార్టీలో ఉన్నాం, తెలంగాణ వచ్చిన పోరాట తెచ్చుకున్న తెలంగాణలో మనం ఉన్నామని చెప్పి ఆలోచన కూడా రాలేదు. ఇంకోటి ఏంటంటే ఒక బీసీ అభ్యర్థిగా మనకు క్యాండిడేట్కి ఇచ్చారు. ఒక బీసీ నాయకుడు పోతే ప్రజలు కూడా నన్ను ఎట్లా నమ్ముతారు చెప్పండి. అలాంటి ఆలోచన రాలేదు ఎప్పుడు కూడా. నేను ఆలోచన పెట్టుకొని కూడా, ఎందుకంటే 4 మాటలు గెలిచిన.
ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా?
kcr గారు మేము హ్యాట్రిక్ ఎమ్మెల్యే కావడానికి 3 సార్లు నాకు బీఫామ్ ఇచ్చి మా మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది. మాకు వాళ్ళని మాకున్నది, మాకు వాళ్ళ మీద ఉన్నది kcr మీద. kcr గారు టీఆర్ఎస్ పార్టీ మేము బతికినంత కాలం టీఆర్ఎస్ పార్టీని విడేది లేదు.
ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా?
ఫుల్ వీడియో మామ సాయంత్రం వస్తుంది మామ.